స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. మనకు ఇది శ్రావణం ఇప్పుడు. ఈ టైంలో పండుతాడు కూర్చుంటే చాలా రేరు. ఎందుకంటే అసలు ఎక్కడ కూడా కాయలు ఉండవు. మన చెట్టుకైతే లాస్ట్కి వెళ్ళిన గొలను ఆపిన అట్లనే కోసేయకుండా కాయలు కూడా మంచి పసిరినాయి, ఇట్లా పచ్చగా దూరగాయలు ఇట్లా ఏం కాకుండా మంచిగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్ ఇవి. స్వామి రెండు గొర్రెలు ఆల్రెడీ కళ్ళు అవుతాయి సూపర్గా. ఇంకా ఈ గొర్రె ఇక ఇంకా కాయలు చాలా భారీ గొల్ల ఇది. అప్పుడు వీడియో కూడా పెట్టిన. ఇంకా దీని కాయలు 3, 6, 7, 8 కాయలు ఉన్నాయి. కళ్ళు కూడా ఇక బాటిల్కి ఎక్కువ పడుతుంది. సప్ప చేదు ఉంటుంది. కొంతమంది మా స్వాములు గౌరు స్వాములు ఇప్పుడు సప్ప చేదు ఉంటుందా కళ్ళు అని అన్నారు. ఉన్నది స్వామి అంటే లేదు అంటారు. ఇంకా చూడండి స్వామి, ఇలా మడ్డి. ఈ గొల కూడా మంచిగా వచ్చినట్టే స్వామి. ఇది చూడు ఎంత మంచిగా పుడుతుందో. ఈ శ్రావణ మాసంలో పండుదాడు వచ్చాడంటే ఈ గెల కర్రే ఎంతో పెద్ద ఉండదు. ఇది గడవాలంటే సలాకర అయిపోతే సంక్రాంతి వస్తుంది. ఈ సప్ప చేదు ఉండాలన్న మనకు కళ్ళు గీసేటప్పుడు ఓ నయం, ఈ నయం పక్కన మీది కానీ కాయ దగ్గర పోయినప్పుడు మనం కాయ కోసిన బాపతి ఆ కాయ ఒక చిప్పను కూడా అప్పుడప్పుడు ఇట్లా మనం రంగరిచ్చినట్టయితే కొత్త నయం వస్తుంది. దానివల్ల చేదు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.